ఈరోజు డ్రై అంజీరాలు వేసి న్యాచురల్గా ice cream ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. చాలా సింపుల్గానే ఉంటుంది, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక మందపాటి పాత్ర తీసుకొని ఒక కప్పు దాకా పాలు వేసుకోవాలి. ఈ పాలు నేను పచ్చివే తీసుకుంటున్నాను. అలాగే పావు కప్పు దాకా పంచదార వేసుకోండి. నేను కలకండ యూజ్ చేస్తాను కాబట్టి దాన్నే పొడి చేసి వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసి ఉండలు లేకుండా అలాగే పంచదార కూడా కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పాత్రని స్టవ్ మీద పెట్టి మరిగించాలి. అడుగంటకుండా ఈ మిశ్రమం చిక్కబడేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఈ మిశ్రమం చిక్కబడడానికి 7 నుండి 10 నిమిషాల టైం పడుతుంది. చూడండి, ఈ విధంగా చిక్కబడితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ మిశ్రమం చల్లారేలోపు వీటిని చూడండి, ఇవి నానబెట్టిన డ్రై అంజీరాలు. 12 డ్రై అంజీరాలు తీసుకొని 2 అవర్స్ పాటు నానబెట్టుకున్నాను. వీటిలోంచి 8 అంజీరాలు తీసి మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిగిలిన 4 అంజీరాలని పక్కన పెట్టుకోండి. 2-3 టేబుల్ స్పూన్ల దాకా నీళ్లు పోసి గ్రైండ్ చేస్తే ఇలా మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఈ మిగిలిన 4 అంజీరాలను కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 1 కప్పు దాకా విప్ క్రీమ్ తీసుకొని సాఫ్ట్ పీక్స్ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. ఇలా ఎలక్ట్రిక్ బీటర్ యూజ్ చేశారంటే 5 to 7 minutes లోపే సాఫ్ట్ పీక్స్కి వచ్చేస్తుంది. హ్యాండ్ విస్కర్తో అయితే దాదాపు గంట సమయమైనా పడుతుంది. మీకు ఓపిక ఉంటే హ్యాండ్ విస్కర్తో ట్రై చేయండి. ఇవన్నీ మనం ప్రిపేర్ చేసుకునే లోపు కార్న్ఫ్లోర్ మిశ్రమం చల్లారుతుంది. చూడండి, చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బీట్ చేసి పెట్టుకున్న క్రీమ్లో వేసి స్పాచులాతో బాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ మిశ్రమం ఈ క్రీమ్లో బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకున్న తర్వాత అంజీరా పేస్ట్ వేసి హ్యాండ్ బీటర్తో ఈ అంజీరా పేస్ట్ ఈ మిశ్రమంలో బాగా కలిసే విధంగా బీట్ చేసుకోవాలి. ఎక్కువగా బీట్ చేయకూడదు, జస్ట్ కలిసే విధంగా బీట్ చేస్తే సరిపోతుంది. అలాగే కట్ చేసి పెట్టుకున్న అంజీరా పీసెస్ని కూడా వేసి బీట్ చేసుకోవాలి. ఇందులో మీరు ఎలాంటి ఎసెన్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు కావాలి అనుకుంటే మీకు నచ్చిన ఎసెన్స్ వేసుకోండి. కానీ అంజీరాలు వేసాం కాబట్టి ఈ ఫ్లేవర్తోనే తింటే చాలా బాగుంటుంది. కొందరికి ఈ అంజీరాల స్మెల్ అనేది నచ్చదు, వాళ్ళైతే మాత్రం మీకు నచ్చిన ఫ్లేవర్ వేసుకోండి. ఇలా మిక్స్ చేసిన ఈ మిశ్రమాన్ని ఒక గాలి చొరబడని డబ్బాలో వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసి దీనిపైన ప్లాస్టిక్ ర్యాప్ వేసుకోండి. ఇలా వేసుకుంటే ఐస్ క్రిస్టల్స్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఆ తర్వాత బిగ్గరగా మూత పెట్టి 8 నుండి 12 గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేను ఇలా కప్స్లో కూడా నింపుకున్నాను, వీటిపైన కూడా ప్లాస్టిక్ ర్యాప్ వేశాను. అంతే అండి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో నుండి తీసారంటే ice cream రెడీ అయినట్లే. అంతే అండి, ప్రిపరేషన్ ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంది కదా. నేను ఈవినింగ్ టైంలో ప్రిపేర్ చేసుకొని నైట్ అంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. చూడండి ఎంత హార్డ్గా వచ్చిందో.
చాలా హార్డ్గా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ కావాలి అంటే కామెంట్లో చెప్పండి, తప్పకుండా ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు కూడా ఓపిక్గా చూసినందుకు thank you very much.